Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. జనరల్గా మనము gold పర్చేస్ చేసేటప్పుడు ఆ రోజున్న gold రేట్తో పాటు మనకి మేకింగ్ ఛార్జెస్ అని చెప్పేసి, జిఎస్టీ అని చెప్పేసి చాలా అమౌంటే ఛార్జ్ చేస్తారు. జనరల్గా మనం పే చేయాలి కంపల్సరీగా. బట్ మనము ornaments కొనేటప్పుడు ఆ మేకింగ్ ఛార్జెస్ అనేవి ఎంత తగ్గించుకోగలిగితే అంత మేలు కదా. సో మనకి అలాంటి ఆఫరే నేను మీకు ఈరోజు షేర్ చేసుకోవాలని ఈ చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ joyalukkas లో ఒక మంచి ఆఫర్ రన్ అవుతుందండి మేకింగ్ ఛార్జెస్ మీద. మనం కనుక ఒక ornament కనుక పర్చేస్ చేస్తే దాని మీద మేకింగ్ ఛార్జెస్ వేస్తారు కదా, ఆ మేకింగ్ ఛార్జెస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నారు. అంటే సపోజ్ మనము ఒక ornament పర్చేస్ చేసామనుకోండి, దాని మీద మేకింగ్ ఛార్జెస్ టెన్ థౌజండ్ అనుకోండి, ఆ టెన్ థౌజండ్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫైవ్ థౌజండ్ అనేది లెస్ చేసి మనకి ఆర్నమెంట్ని ఇస్తున్నారనమాట. అంటే ornament యొక్క మేకింగ్ ఛార్జెస్లో ఫిఫ్టీ పర్సెంట్ని లెస్ చేస్తున్నారు. ఈ ఆఫర్ చాలా మంచిగా ఉందండి. నేనైతే వేరే వేరే వాళ్ళ మేకింగ్ ఛార్జెస్ని కంపేర్ చేశాను. ప్లస్ జిఆర్టీ వాళ్ళు చాలా లెస్ ఛార్జ్ చేస్తారు, వాళ్ళది కూడా నేను కంపేర్ చేశానండి joyalukkas ప్రజెంట్ ఛార్జెస్తో. అంటే ఈ ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది రన్ అవుతున్నప్పుడు ఉన్న ఛార్జెస్ని జిఆర్టీతో కంపేర్ చేసినా కానీ మనకి తక్కువ ఛార్జెసే joyalukkas లో వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. సో ఎవరన్నా gold పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా జోయాలుక్కాస్ని ప్రిఫర్ చేయండి. ప్రజెంట్ ఆ ఆఫర్ రన్ అవుతుంది, జూలై ఫోర్టీన్ దాకా ఈ ఆఫర్ రన్ అవుతుందంట. మేబీ వాళ్ళు చెప్పకుండా కూడా ఆ ఆఫర్ని స్టాప్ చేయొచ్చు. బట్ ఈ ఆఫర్ రన్ అయ్యే టైంలో మనం కొనుక్కుంటే మనకే మంచి ప్రాఫిట్ కాబట్టి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయిందని అనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thanks for watching, take care.